హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కొత్త డిజైన్ వేస్తున్నాను చూడండి, జుమ్కీ టైపు చాలా బాగుంది. కొత్తగా వచ్చింది డిజైన్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. మీరు చూడండి, మీకు క్లారిటీగా కూడా చాలా స్లో మోషన్లో కూడా చూపిస్తాను నేను. ఎండింగ్ నేను పిక్ కూడా యాడ్ చేస్తాను. నెంబరు jc మేడం దగ్గర తీసుకున్నాను. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు చూడండి, చాలా బాగుంది. థిక్ వరకు సూపర్ అంటే సూపర్ ఉంది చూడండి. Colour combination gold and sari pista green ఉంది, అందుకే దగ్గర కాంబినేషన్ అయింది. కానీ డిఫరెంట్ కలర్ ఉండాలి, మస్తు ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపరు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, చాలా థిక్నెస్గా అస్సలు అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది డిజైన్ వేస్తుంటే. కానీ దగ్గర కాంబినేషన్ ఉంది అండి. శారీ అయితే పిస్తాగా ఉంది, పిస్తా గ్రీన్ కలరు. ఇంకా గోల్డ్కి ఇచ్చాను కదా నేను, దాని లోపలనే మిక్స్ అయిపోతుంది. అందుకే అంత మీకు క్లారిటీ లేదు, కానీ దగ్గర నుండి రియాలిటీగా చూస్తే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. పిక్ కూడా నేను యాడ్ చేస్తాను. మీరు ఎవరికైనా కావాలంటే jc మేడం దగ్గర తీసేసుకోండి, వెబ్సైట్ ఉంటుంది వాళ్ళది. చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత బాగా అనిపిస్తుంది అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేను నేను. ఇప్పుడు సీజన్ లేదు కదా, కానీ నాకైతే ఉన్నాయి కస్టమర్ బ్లౌజెస్. నేను కొత్తగా వచ్చిన డిజైన్ అని చెప్పేసి నేనే చెప్పాను వాళ్ళకి తీసుకోమని చెప్పేసి. Okay, bye friends.